ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము. అబ్రాహాము తన కుమారుడైన ఇస్సాకును ఎంతో ప్రేమించాడు. ఒక్కడే కుమారుడు, తన వారసుడు, దేవుడిచ్చిన ప్రేమ కుమారుడు. అలాంటి కుమారుణ్ణి తనకు బలి ఇవ్వమని దేవుడు కోరాడు. ఈ ఆజ్ఞకు అబ్రహాము హృదయం ఎంతో పగిలిపోయింది. దేవుడు ఎందుకు ఇలాంటి అర్పణను దేవుడు కోరుతున్నాడు? నరబలి ఇవ్వకూడదు కదా. ఇందులో దేవుని చిత్తం ఏదో తనకు తెలియదు. ఒకవేళ ఇస్సాకు బలైపోయినా అతన్ని బతికించి దేవుడు ఇవ్వగలడు. ఇది అబ్రహాము యొక్క నిరీక్షణ. అబ్రహాము విశ్వాసము నిరీక్షణాత్మకమైనవి. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును తీసుకొని మోరియా దేశానికి వెళ్ళాడు. దహన బలి కోసమై కట్టెలు చీల్చి పట్టుకో వెళ్ళాడు. మూడు రోజులు అలా ప్రయాణం చేశాడు. మూడో రోజు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటు చూచాడు. ఏ చోటు? దేవుడు చూపిన చోటు. అది మూడో రోజు. ఈ మాటలు వింటుంటే యేసు ప్రభువు సిలువ వేయబడిన చోటు, మూడో రోజు ఆయన మృతులలో నుండి లేచిన విధానం మీకు జ్ఞాపకం రావటం లేదు. మూడవ రోజు దేవుడు ఇస్సాకును సజీవంగా అబ్రహాముకు ఇచ్చాడు. అబ్రహాము తన కుమారుణ్ణి బలి ఇచ్చినట్టే దేవుడు పరిగణించాడు. అబ్రహాము అలాగే అర్థం చేసుకున్నాడు. నా కుమారుడు ఇస్సాకు బలి అయిపోయి తిరిగి బ్రతికాడు అనుకున్నాడు. యేసు మరణ పునరుద్ధానాలకు ఇది ప్రవచనాత్మక సన్నివేశం. అబ్రహాము తన పనివారితో అన్నాడు, మీరు గాడిదతో ఇక్కడే ఉండండి, నేను ఈ చిన్నవాడు అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి ఆరాధించి మళ్ళీ మీ వద్దకు వస్తాము. గమనించండి, తండ్రికి కుమారునికి మధ్య వ్యవహారమిది. అబ్రహాముకు ఇస్సాకుకు జరిగిన మధ్య సంఘటన మరెవ్వరూ చూడకూడదు. అందుకే మనుషులను అక్కడే ఉండమన్నాడు. యేసు ప్రభువు సిలువ వేయబడినప్పుడు ఆ గడియలో తండ్రి కుమారుల మధ్య ఏమి జరిగిందో ఎవరూ చూడకుండా గాఢాంధకారము కమ్ముకున్నది. అది నిట్ట మధ్యాహ్నం వేళ అయినా కటిక చీకటి కమ్ముకున్నది. అది ఎవరూ చూడకూడదు. అందుకే దేవుడు అంతటా చీకటి ఆవరింపజేశాడు. సిలువ మీద చివరి మూడు గంటలు కటిక చీకటి. మనుషులెవరూ దానిని చూడకూడదు, చూడలేరు. ఆ మూడు గంటలు సిలువ బలిపీఠం మీద దేవుని గొర్రెపిల్ల దహన బలి అయ్యాడు. లోక పాపాన్ని పరిహరించాడు. ఆ రహస్యం తండ్రికి కుమారునికి మాత్రమే తెలుసు. మానవునికి దానితో ప్రమేయం లేదు. అందులో మరొకని పాత్ర ఏమాత్రమూ లేదు. అబ్రహాము ఇస్సాకుల మధ్య ఆ స్థలంలో ఏమి జరగబోతుందో ఈ మనుషులు చూడకూడదు. అందుకే అబ్రహాము అన్నాడు, మీరు ఇక్కడనే ఉండండి, మేము మళ్ళీ మీ వద్దకు వస్తాము. అబ్రహాము విశ్వాసము ఎంతో నిరీక్షణ గలది. ఇస్సాకు మళ్ళీ బతుకుతాడు, ఇద్దరము మళ్ళీ కలుసుకొని వస్తాము అనుకున్నాడు అబ్రహాము. దహన బలి కట్టెలు తీసుకొని తన కుమారుడైన ఇస్సాకు మీద కట్టెలు మోపు పెట్టి తన చేత నిప్పును కత్తిని పట్టుకొని వెళ్ళాడు. జాగ్రత్తగా వినండి. అబ్రహాము కట్టెల మోపును ఇస్సాకు మీద పెట్టాడు. తన కుమారుడే ఈ కట్టెల మోపును మోయాలి. అలాగే యేసుక్రీస్తు సిలువను మోశాడు. ఇక్కడ అబ్రహాము నిప్పును చేత పట్టుకున్నాడు. నిప్పు అంటే తీర్పు.
అబ్రహాము చేతిలోని కత్తిని చూడండి. ఈ ఖడ్గము దేనిని సూచిస్తుంది? తీర్పును అమలు పరిచేది ఖడ్గం. ఖడ్గముతోనే బలి పశువును వధించాలి. యేసు ప్రభువు బల్లెపు పోట్లతో గురయ్యాడు. అది సిలువ బలిపీఠం. దానిపై దేవుని గొర్రెపిల్ల. పాపము మీద దేవుని ఉగ్రత క్రీస్తు శరీరమందు పూర్తిగా కుమ్మరించబడింది. వారిద్దరూ అనగా అబ్రహాము ఇస్సాకు కూడి వెళుతూ ఉండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహామును నా తండ్రి అని పిలిచాడు. ఏమి నా కుమారుడా అన్నాడు అబ్రహాము. అప్పుడు ఇస్సాకు అన్నాడు, నిప్పును కట్టెలు ఉన్నాయి గాని దహనబలికి గొర్రెపిల్ల ఏది? అబ్రహాము అన్నాడు, నా కుమారుడా, దహనబలికి దేవుడే గొర్రెపిల్లను చూచుకుంటాడు. వారిద్దరూ ఆ విధంగా కూడి వెళ్ళి దేవుడు అతనికో చెప్పిన చోటికి వచ్చారు. అబ్రహాము ఏమన్నాడు? దహనబలికి దేవుడే గొర్రెపిల్లను చూచుకుంటాడు. అయితే అక్కడ గొర్రెపిల్ల లేదు. అక్కడ ఒక పొట్టేలు కనబడింది. మరి దేవుడు గొర్రెపిల్లను ఎందుకు చూపలేదు? చూపాడు, కాని అప్పుడు చూపలేదు. ఎంతో కాలానికి బాప్తీసమిచ్చిన యోహానుకు చూపాడు. యోహాను యేసువైపు చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అన్నాడు. అనగా అబ్రహాము ప్రవచనము దేవుడే గొర్రెపిల్లను చూచుకుంటాడు అన్నది ఇప్పుడు నెరవేరింది. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. అబ్రహాము ప్రవక్త రాబోయే దేవుని గొర్రెపిల్లను గురించి ప్రవచించాడు. యేసే దేవుని గొర్రెపిల్ల, పొట్టేలు కాదు. అబ్రహాము అనగా అక్కడ దేవుడు చూపిన చోట బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడైన ఇస్సాకును బంధించి పీఠముపై ఉన్న కట్టెల మీద ఉంచాడు. ఇస్సాకు చిన్న పిల్లవాడేమి కాదు. బలవంతాన అతన్ని బంధించడం అసాధ్యం. ఒకవేళ ఇస్సాకుకు ఇష్టం లేకపోతే తండ్రికి ఎదురు తిరిగి తప్పించుకోగలడు. కానీ ఇస్సాకు విధేయత గలవాడు. యేసు ప్రభువు శిలువ మరణం పొందునంతగా తండ్రికి విధేయుడయ్యాడు. నా చిత్తము కాదు తండ్రి, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించాడు యేసు ప్రభువు. ఆయన తన తండ్రి చిత్తాన్ని సంపూర్ణముగా నెరవేర్చటానికి శిలువ మరణాన్ని స్వచ్ఛందంగా అంగీకరించాడు. అప్పుడు అబ్రహాము తన కుమారుణ్ణి వధించడానికి తన చెయ్యి చాపి కత్తి పట్టుకున్నాడు. ఇది ఉద్రేకభరితమైన సన్నివేశం. ఇస్సాకును వధించబోతున్నాడా? అవును, వధించడానికే చెయ్యి వెత్తాడు. మరి దేవుడు అది చూస్తూ ఊరుకున్నాడా? దేవుడే కదా బలి ఇవ్వమన్నాడు. అబ్రహాము ఏమనుకుంటున్నాడు? నరబలి దేవుని దృష్టిలో తప్పు. దేవుడు అదే నాకు నేర్పాడు. కాని ఇప్పుడు ఇస్సాకును బలి ఇవ్వమంటున్నాడు. నేనైతే విధేయత చూపుతాను, తరువాత ఆయన ఇష్టం. సోదరీ సోదరులారా, అబ్రహాము జీవితంలో ఇది సంక్లిష్ట పరిస్థితి. ఈ విధంగా ఇంతకు ముందు నాలుగు సార్లు గడ్డు పరీక్షలు వచ్చాయి. వాటన్నిటిలో అబ్రహాము ఎంతో నలిగిపోయాడు. మొట్టమొదట ఊరు ప్రాంతాన్ని విరిచి రమ్మన్నప్పుడు అదొక పరీక్ష.
అందరినీ విడిచిపెట్టి రమ్మంటే తండ్రిని లోతును వెంటబెట్టుకుని వచ్చాడు. రెండో పరీక్షలో తన సోదరుని కొడుకు లోతు తనకు ఒక సమస్య అయి కూర్చున్నాడు. లోతును అబ్రహాము ఎంతో ప్రేమించాడు. అయితే అతన్ని మోసుకొని తిరుగుతున్నాడు. చివరికి లోతును వదులుకోవలసి వచ్చింది. లోతు సొదొమకు అమ్ముడుపోయాడు. ఆ తరువాత మరో శోధన, హాగరు కన్నా ఇస్మాయేలును గురించిన శోధన. తను ఇస్మాయేలును ఎంతో ప్రేమించాడు. అతన్ని వదులుకోవడం ఎంతో కష్టమనిపించింది. ఎలాగైతేనేం వదులుకున్నాడు. ఇప్పుడు ఇస్సాకును బలి ఇయ్యవలసి వచ్చింది. అబ్రహాముకు బొత్తిగా అర్థం కావడం లేదు. దేవుడు చెప్పాడు కదా, ఇస్సాకు వలన అయినదే నీ సంతానం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. అబ్రహాము శోధించబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించాడు. ఎవడు ఆ వాగ్దానములను సంతోషముగా అంగీకరించాడో ఇస్సాకు వలన అయినదే నీ సంతానము అనబడుతుంది అని ఎవనికి చెప్పబడిందో ఆ అబ్రహాము మృతులను సైతం లేపడానికి దేవుడు శక్తిమంతుడని ఎంచి తన ఏక కుమారుణ్ణి అర్పించి ఉపమాన రూపముగా అతన్ని మృతులలో నుండి మరలా పొందాడు. అది అసలు రహస్యం. అందుకే అబ్రహాము కత్తిని ఎత్తి ఇస్సాకును వధించడానికి సిద్ధమయ్యాడు. యాకోబు పత్రికలో అబ్రహాము ఈ యొక్క విధేయతను అతని విశ్వాసాన్ని రుజువు చేసింది అని చెప్పాడు. అయితే ఒక మాట, అయితే అబ్రహాము ఇస్సాకును వధించాడా? తన కత్తితో ఇస్సాకు తలను ఖండించాడా? తన కుమారుణ్ణి శరీరాన్ని కత్తితో పొడిచాడా? అబ్రహాము వధించబోయాడు కాని వధించలేదు. యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా, అబ్రహామా అని పిలిచాడు. రెండుసార్లు పిలిచాడు. అందుకు అబ్రహాము చిత్తము ప్రభు అని పలికాడు. అప్పుడు దేవుడు అన్నాడు, ఈ చిన్నవాని మీద చెయ్యి వేయవద్దు, అతన్ని ఏమీ చెయ్యవద్దు. నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి నాకు ఇవ్వటానికి నీవు వెనుతీయలేదు. అబ్రహాముకు దేవుడంటే భయభక్తులు ఉన్నాయి. నీవు దేవునికి భయపడేవాడివని ఇందువలన నాకు కనబడుతున్నది అన్నాడు దేవుడు. అబ్రహాము దేవునికి భయపడతాడని రుజువేమిటి? ఆదికాండం పదిహేనవ అధ్యాయంలో విశ్వాసం, ఇరవై రెండవ అధ్యాయంలో క్రియ. దేవుడు నీ హృదయాన్ని పరిశీలిస్తున్నాడు. ఆయనకు నీ అంతరంగం బాగా తెలుసు. నీ హృదయాలోచనలను ఆయన బాగా ఎరుగును. కానీ నీ ఇరుగు పొరుగు వారికి ఎలా తెలుస్తుంది? నీ క్రియ ఏది? నీ విధేయత ఎక్కడా? అందుకే యాకోబు పత్రిక అంటుంది, క్రియలు లేని నీ విశ్వాసము మృతము. అనగా విధేయత ద్వారా నీ విశ్వాసము పనిచేస్తుంది, సజీవమవుతుంది. విశ్వాసము ఉన్నప్పుడే క్రియలు, కానీ క్రియలకు ప్రత్యేకమైన గుర్తింపు లేదు. విశ్వాసాన్ని రుజువు చేసే భాష క్రియలు. ప్రజలకు అర్థమయ్యే భాష క్రియలు. దేవునికి అర్థమయ్యేది విశ్వాసం.
దేవుడు అబ్రహామును పరీక్షించాడు. దేవుడు పిలిచిన వారికి, దేవుడు రక్షించిన ప్రజలకు పరీక్షలు రాక మానవు. దేవుడు వాడుకునే మనిషికి పరీక్షలు తప్పవు. దేవుడు తన బిడ్డలను ఎప్పటికప్పుడు పరీక్షిస్తూనే ఉంటాడు. ఎందుకీ పరీక్షలు? గ్రహించండి, పరీక్షలు మన విశ్వాసాన్ని బలపరచడానికి. దేవుడు పరీక్షలను అందుకే ఉద్దేశించాడు. పరీక్షల ద్వారా మన సాక్ష్యము, సేవ నిగ్గుదేరుతాయి, రాణిస్తాయి, స్థిరపడతాయి. ఇస్సాకు బలి వృత్తాంతం అబ్రహాము విశ్వాసానికి గొప్ప పరీక్ష, గడ్డు పరీక్ష, చివరి పరీక్ష. దీని తరువాత అబ్రహాముకు ఏ పరీక్ష రాదు. ఇది చరమ పరీక్ష. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనక వైపు కనిపించింది. అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని తన కుమారునికి మారుగా దహనబలిగా అర్పించాడు. సోదరీ సోదరులారా, గమనించారా? ఏదేను తోట నుండి క్రీస్తు శిలువ వరకు ఈ బలిపశువు సంకేతంగా నిలిచిపోయింది. దేవుడు గొర్రెపిల్లను బలికి సంకేతంగా వాడాడు, అంతేకాని నరబలిని సూచించలేదు. యేసుక్రీస్తు బలి అసలైన సత్యం, గొర్రెపిల్ల దానికి సంకేతం. దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన హుటాహుటిగా శిలువ మీదికే నడిచి వెళ్ళాడు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము ఏమంటున్నది? తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించడానికి, అనగా మనకు విచ్చివేయడానికి వెనుతీయక మన అందరి కోసం ఆయన అప్పగించబడినవాడు. ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహించడు? దేవుడు తన సొంత కుమారుణ్ణి ఏమాత్రము వెనక ముందు చూడకుండా మనకు ఇచ్చి వేశాడు. దేవుని వైఖరి ఎలాంటిదో గమనించారా? శిలువ బలిపీఠం అయితే దానిమీద చనిపోయిన యేసు దేవుని గొర్రెపిల్ల. ఈ సత్యాన్ని మనము ఎన్నడూ మర్చిపోకూడదు. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టాడు. అందుచేత యెహోవా పర్వతము మీద చూచుకుంటాడు అని నేటి వరకు చెప్పబడుచున్నది. అబ్రహాము పేర్కొన్న చోటు సొలొమోను దేవాలయము నిర్మించబడిన చోటు. గొల్గొతా అనే కపాల స్థలం అదే చోటు. అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చిన చోటు, యేసుక్రీస్తు సిలువ వేయబడిన చోటు, దేవుడు చూచిన చోటు, పొట్టేలు కనబడిన చోటు, గొర్రెపిల్ల కనబడబోయే చోటు యెహోవా ఈరే. దేవుడే చూస్తాడు, చూచుకుంటాడు, నిర్ణయిస్తాడు, ప్రవచనం నెరవేరుస్తాడు. అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చినట్లే పరిగణించబడిన వాడై ఇస్సాకు చనిపోయి బతికినట్లే తండ్రికి అప్పగించబడ్డాడు. నీవు నీకు ఒక్కడే అయి ఉన్న నీ కుమారుణ్ణి ఇవ్వటానికి వెనుతీయక ఇది చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలె, సముద్ర తీరమందలి ఇసుక వలె నీ సంతానాన్ని నిశ్చయముగా విస్తరింపజేస్తాను. అబ్రహాము నమ్మాడు, దేవుడే గొర్రెపిల్లను చూచుకుంటాడని చెప్పాడు. అయితే అబ్రహాముకు ఒక పొట్టేలు దొరికింది. దానిని తెచ్చి బలి ఇచ్చాడు. కానీ పంతొమ్మిది వందల సంవత్సరాల తరువాత దేవుడు క్రీస్తునందు అసలైన గొర్రెపిల్లను చూచాడు, మనకిచ్చాడు. దేవుడు అబ్రహాము చెయ్యి ఎత్తినప్పుడు కత్తి ఉన్న చేతిని అలానే పట్టుకున్నాడు. నరబలి జరగనీయలేదు. అక్షరాల ఇస్సాకును చనిపోనీయలేదు. అయితే దేవుడు తన సొంత కుమారుణ్ణి సిలువకు అప్పగించాడు. మన అందరి పాపాల కోసం యేసును సిలువకు, బలిపీఠానికి అప్పగించాడు. దేవుడన్నాడు, అబ్రహాము సంతానము అసంఖ్యాకమై లోకములోని జాతులన్నీ ఆశీర్వదించబడతాయి. ఈ సందర్భంలో గలతీ పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనము నండి, అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడినవి. ఆయన అనేకులను గూర్చి అన్నట్లు సంతానములకు అని చెప్పక ఒకని గూర్చి అన్నట్లే నీ సంతానమునకు అన్నాడు. సంతానము అనగా యేసుక్రీస్తే. విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీరుస్తాడని లేఖనము ముందుగా చూచి నీయందు అన్యజనులందరూ ఆశీర్వదించబడతారు అని అబ్రహాముకు ముందుగా సువార్తను ప్రకటించాడు. ఇదేమిటి? అబ్రహాముకు దేవుడు సువార్తను ఎప్పుడు ప్రకటించాడు? ఎప్పుడంటే నీ కుమారుడైన ఇస్సాకును నాకు బలిగా అర్పించు అన్నప్పుడే అదే మాట సువార్త అయ్యింది. నీ సంతానమందు లోకమందు జాతులన్నీ ఆశీర్వదించబడతాయి అన్నప్పుడు ఆ సంతానము క్రీస్తే అని మనం గ్రహించాలి. ఇదే సువార్త, ఇదే అబ్రహాముకు ప్రకటించబడింది. సోదరీ సోదరులారా, క్రీస్తు రాకడను గురించి ఇప్పుడు మనకు తెలిసిన దానికంటే ఆయన రాకమునుపే అబ్రహాముకు ఎక్కువగా తెలుసు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము యాభై ఆరవ వచనంలో ప్రభువు అన్నాడు, అబ్రహాము నా దినము చూస్తానని మిగులు ఆనందించాడు, నా రోజును చూచి సంతోషించాడు. అనగా అబ్రహాము మునుపెప్పుడో యేసు రాకడను చూచి ఆనందించాడు. రక్షకుడు రాకముందే ఆ సంగతిని దేవుడు అబ్రహాముకు బయలుపరిచాడు. పంతొమ్మిది వందల సంవత్సరాల కిందటే మోరియా పర్వతము మీద అబ్రహాము బలి ఇచ్చినప్పుడే క్రీస్తు పునరుత్థానము అతడు ముందుగా చూచాడు. దేవుడు అబ్రహామును ఆజ్ఞాపించిన తరువాత మూడు రోజులు ప్రయాణం చేసి మోరియా కొండకు వచ్చాడు. అనగా మూడవ రోజున చనిపోయి బ్రతికిన ఇస్సాకును దేవుడు అతనికి అప్పగించాడు. ఇందులో యేసు ప్రభువు యొక్క మరణ పునరుత్థానము కనపడ్డాయి. అబ్రహాముకు సువార్త ప్రకటించబడింది అని పౌలు చెప్పినట్లు అది ఇక్కడే మోరియా కొండ మీదనే జరిగినది. మనం గ్రహించాలి, నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడతాయి అన్న మాటకు ఎంత గొప్ప అర్థమున్నదో గమనించారా? ఈ రోజున క్రీస్తు సువార్త లోకమందంతటా ప్రకటించబడింది. అయినా సువార్తను వినని వారు ఎందరో ఉన్నారు. ఈ ఆశీర్వాదము సమస్త ప్రజలకు విడుదల చేయబడింది. జాతులన్నిటికీ క్రీస్తు ద్వారా ఈ ఆశీర్వాదం సంక్రమించింది. నీవు నా మాటకు విధేయత చూపావు అని దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. అదే దీవెన అబ్రహాము విశ్వాసంపై నిలిచి ఉంది. సరైన విశ్వాసం సరైన క్రియకు నడిపిస్తుంది. క్రియాహీనమైన విశ్వాసం మృతమే.
అబ్రహాము తన పనివారి వద్దకు తిరిగి రాగా వారు లేచి అందరూ కలిసి బెయేర్షెబాకు వెళ్ళారు. అబ్రహాము బెయేర్షెబాలో నివసించాడు. ఈ సంగతులు జరిగిన తరువాత అబ్రహాముకు తెలుపబడిన వార్త, మిల్కా అనే స్త్రీ నీ సహోదరుడైన నాహోరునకు పిల్లలను కన్నది. ఈ అధ్యాయము ముగింపులో అబ్రాహాము కుటుంబ వివరాలు కొన్ని పొందుపరచబడి ఉన్నాయి. అబ్రహాము హారాను విడిచిపెట్టి వెళ్ళినప్పుడు నాహోరు అక్కడే ఉండిపోయాడు. అతని వంశావళి మనకు చెప్పబడి ఉండలేదు. ఇక్కడ చెప్పబడిన పేర్లు పలికితే మీ ఉచ్చారణ మెరుగుపరుస్తుందని ఆశిస్తాను. ఊజు, బూజు, హారాము, కెమూయేలు, కెసెపు, హజోపిల్దాసు, ఇద్లాపు, బెతూయేలు, రిబ్కా, మిల్కా, కయీను, లెబెకు, గహము, రహసు, మయకా. దీనితో ఇరవై రెండవ అధ్యాయము సమాప్తం.